Hi guys, welcome back to our channel Skip Design. So నేను ఇవాళ ఏం చూపెట్టబోతున్నానంటే, అది తెలుసుకోబోయే ముందు మన ఛానల్ ని ప్రతి ఒక్కరూ లైక్, షేర్, subscribe డెఫినెట్ గా చేసుకోండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, స్టిచ్చింగ్ సంబంధించింది కానీ లేడీస్ వర్క్ సంబంధించింది కానీ అని మీరు నన్ను కామెంట్ సెక్షన్ లో అడిగినా నేను దాని మీద డెఫినెట్ గా వీడియో చేస్తాను. అండ్ తర్వాత ఏంటి అంటే ఇప్పుడు చెప్పవలసిన విషయం ఏంటంటే, నాకు మొన్న వీడియో కామెంట్ సెక్షన్ లో 72nd subscriber Rajinidevi గారు నాది 72nd subscribe and 6th like అని చెప్పి కామెంట్ చేశారు. హాయ్ సిస్టర్ అని కామెంట్ చేశారు. సో నేను తనకి కూడా return back, hi sister, thank you for subscribing my channel, నా ఛానల్ subscribe చేసుకున్నందుకు thank you very much. అలానే నేను ఏం చెప్తా అంటే, ఎవరికైనా సరే డెఫినెట్ గా మన ఛానల్ గురించి చెప్పండి. ఎవరికైనా ఇటువంటి స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉన్నా, వర్క్స్ చేసుకుంటూ ఉన్నా, చేయించుకోవాలనుకున్నా, లేడీస్ వర్క్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా వాళ్ళకి చెప్పండి నా ఛానల్ గురించి. వాళ్ళు డైలీ వీడియోస్ చూస్తారు అండ్ వాళ్ళకి ఏమైనా కావాలంటే మాకు ఆర్డర్స్ ఇస్తారు. అండ్ సో ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాం అనమాట ఇప్పుడు. సో వీడియోలో ఆల్రెడీ నేను సగం అయిపోయింది, ఆల్మోస్ట్ డిజైన్ అయిపోయింది. జస్ట్ హ్యాండ్ దగ్గర బుటా వర్క్ మాత్రమే. అది నాకు వీడియో తీయడానికి అవ్వలేదు, సో కొంచెం ఫ్రీగా లేక నేను తీయడానికి అవ్వలేదు వీడియో. సో ఎలాగైనా సరే కొన్ని ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చింది ఏంటి అనేది మీకు చూపెడదామని చెప్పి సో నేను స్టార్ట్ చేశాను వీడియో. ఆల్రెడీ హ్యాండ్స్ అయితే అయిపోయింది, ఇప్పుడు ఇంకో రెండు బుటా వర్క్ వేస్తే అయిపోయినట్టే. డిజైన్ ఎలా వచ్చింది ఏంటి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. సో డిజైన్ ఎలా వచ్చింది ఏంటి అని చూడాలనుకుంటారు కదా, బట్ నేను ఏంటంటే దీనికి మార్పులు చేర్పులు చేశాను ఈ డిజైన్ కి. అసలు ఒరిజినల్ డిజైన్ అది కాదు, ఈ పైన కూడా సేమ్ ఇలానే రావాలి, కాకపోతే నేను మార్చేసాను అనమాట. అంటే బుటా వర్క్ బ్యాక్ సైడ్ అది వేస్తే బాగోదు కదా అంత పెద్ద ఫ్లవర్ అని, ఇలా చిన్న బుటా వేద్దామని చెప్పి హ్యాండ్ కి కూడా ఈ సర్కిల్స్ ఎప్పుడైతే పడ్డాయో అప్పుడు ఆఫ్ చేసేసి ఈ బుటా వర్క్ అనేది నేను వేసుకున్నాను అనమాట. బాగుంటది, మ్యాచ్ అవుతుంది అని చెప్పి. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మధ్యలో స్టోన్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు స్టోన్ వర్క్ చేయడానికి కూడా బాగుంటది. సో అలా అని చెప్పి నేను ఈ డిజైన్ మార్పులు చేర్పులు చేసేసుకున్నాను. సో ఏంటంటే కస్టమర్కి అడిగే చేసాంలేండి, కస్టమర్కి అడగకుండా కాదు. సో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ బుటా వర్క్ వేస్తే డిజైన్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఫ్రంట్ ప్రిన్స్ కట్ కి back neck and hands. So ఇక్కడ బుటా వర్క్ వేసేస్తే కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. సో వేసేద్దాం.
చూడండి ఎలా పడుతుందో వర్క్. ఆ మధ్యలో స్టోన్ వర్క్ చేసుకోవడానికి బాగుంటుంది కదా, గోల్డ్ స్టోన్ అంటిస్తే అని చెప్పి వదిలేసాము, ఆ ప్లేస్ ఇచ్చాము. గోల్డ్ జరీ పడుతుంది. సో ఇలా ఇంకో ఫ్లవర్ వేస్తే అయిపోతది కదా. సో ఇది అయిపోయాక స్టిచ్చింగ్ చేసి స్టోన్ వర్క్ చేయాలి. డెఫినెట్ గా నేను ఫైనల్ స్టిచ్చింగ్ చేశాక ఏంటి అనేది డెఫినెట్ గా నేను వీడియో పెడతాను. సో అయిపోయింది. హ్యాండ్స్ బుటా వర్క్ అనేది కూడా ఇప్పుడు మనం కంప్లీట్ చేసుకున్నాం. సో వర్క్ అయితే అయిపోయింది మొత్తం, మనం ఇప్పుడు కంప్లీట్ చేసుకున్నాము. చూడండి ఎంత బాగా వచ్చిందో వర్క్ అనేది, మంచిగా మంచి లుక్ వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మనం స్టిచ్చింగ్ చేసి మనం ఇచ్చేయడమే, బయట స్టోన్ వర్క్ చేసేసి ఫైనల్ స్టోన్ వర్క్ చేసాక ఎలా వచ్చింది అనేది ఒక షార్ట్ కూడా నేను పెడతాను, మిస్ అవ్వకండి. మన ఛానల్ ని subscribe చేసుకోండి. సో ఇవాళ ఇంకో అతిపెద్ద విషయం ఏంటంటే చెప్తాను వీడియోలో చూసారు కదా ఎలా వచ్చిందో. అది ఇంకా స్టిచ్చింగ్ చేసి స్టోన్ వర్క్ చేయాలి, ఫైనల్లో స్టోన్ వర్క్ చేయాలి. అప్పుడు కూడా నేను డెఫినెట్ గా వీడియో అప్లోడ్ చేస్తాను, మిస్ కాకుండా చూడండి. సో ఇప్పుడు నేను చెప్పబోతున్న ఇంపార్టెంట్ విషయం ఆల్రెడీ వీడియో స్టార్టింగ్ లో చెప్పాను. మనకి ఒక సబ్స్క్రైబర్ నాది 72nd subscriber అని చెప్పారు. సో అది నేను ఇప్పుడు చూపిస్తాను ఎవరని. నాకు ఆవిడ ఎవరో తెలీదు, బట్ ఆవిడ subscribe చేశారు కాబట్టి నేను చూపెట్టాలి. Because మనం ఇలా చూపిస్తే వాళ్ళకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో నేను చూపిస్తాను ఇప్పుడు.
ఈ వీడియో మొన్న హాఫ్ సారీ వీడియో చేశాను కదా, సో అది నేను ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి రజనీదేవి గారు. సో నేను ఈ స్క్రీన్ షాట్ని వీడియోలో మెన్షన్ చేస్తాను. రజనీదేవి గారు మనకి ఇలా 72nd subscriber, sixth like done చేసిన సిస్టర్ హాయ్ అని పెట్టారు. మనం return back thank you sister అని పెట్టాము. సో thank you అండి, thank you very much. నాకు ఇలా ఒక కామెంట్ చేసి మంచిగా చెప్పారు, thank you very much. And so ఇప్పుడు నేను వీడియోలో చెప్పబోతుంది ఏంటంటే, నేను ఎలా అంటే ఇప్పుడు ఫస్ట్ ఈ శారీ చెప్పాలి, మనకి ఈ శారీ ఎవరు ఇచ్చారని. ఈ శారీ మనకి ఇచ్చిన వారి పేరు జ్ఞానేశ్వరి గారు. సో ఆవిడదే లోకలే, ఇక్కడే నియర్ బై. సో ఏంటి అంటే ఈవిడ నాకు ఇవ్వడం చాలాసార్లు ఇచ్చారు, ఒక 4-5 టైమ్స్ ఇచ్చారు. ఇది కూడా ఇప్పుడు ఇచ్చారు. కానీ ఆవిడ ఎంబ్రాయిడింగ్ ఇవ్వడం ఫస్ట్ టైం. ఇప్పుడు ఒక 4-5 టైమ్స్ ఇచ్చింది కూడా మనకి నార్మల్ శారీ స్టిచ్చింగ్ చేసి మోడల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి ఇచ్చామన్నారు. సో ఇచ్చేసాం, ఆవిడ ఫిట్టింగ్ అన్ని బాగున్నాయి. సో ఇప్పుడు ఈ శారీ మాత్రం ఎంబ్రాయిడింగ్ ఇచ్చారు. సో ఈ ఎంబ్రాయిడింగ్ ఇచ్చిన శారీని ఆవిడ నాకు ఒక వీడియో చూపెట్టారు. నాకు ఈ వీడియోలో ఉన్న డిజైన్ లా కావాలి, కొంచెం ఇలా కనబడేలా, ఎప్పుడు normal U necks, normal square necks, boat necks కాకుండా ఈ టైప్ ఆఫ్ మోడల్లో ట్రై చేయండి, నాకు కావాలి అన్నారు. సో ఇప్పుడు నేను ఆ వీడియో మీకు నేను చూపిస్తాను చూడండి. వీడియో చూడండి, నేను పాజ్ చేస్తాను మధ్యలో. వెళ్ళి చూసారు కదా బ్యాక్ నెక్ అనేది ఎలా వచ్చిందో. సో ఇలాంటి నెక్స్ అనేది ఆ వర్క్ అనేది అంతా మగ్గం వర్క్. మనం computer embroidering లో ఎలా చేయొచ్చు ఏంటి అని ఆలోచించవచ్చు చాలా మంది. computer embroidering అంటే ఏంటంటే పెన్ డ్రైవ్ ఉంటుంది కాబట్టి ఆల్రెడీ అన్ని ప్రింటెడ్ డిజైన్స్ కాబట్టి దాన్ని మనం బొటా వర్క్స్ ఏమైనా రీప్లేస్ చేసుకోవచ్చు, కానీ ఈ టైప్ ఆఫ్ నెక్ లో మనం రీప్లేస్ చేయలేము. సో నా దగ్గర ఆవిడ లక్కీయో తెలీదు, నేను లక్కీయో తెలీదు. సో యాజ్ it is అని చెప్పను, ఈ టైప్ ఆఫ్ డిజైన్ నా దగ్గర ఉంది, ఈ నా దగ్గర ఉన్న కంప్యూటర్ వర్క్ లో. సో యాజ్ it is అని చెప్పట్లేదు, దానికి తగినట్టుగా దానికి ఆల్మోస్ట్ ఒక 50% ఒక 70% దగ్గరలో ఉంది డిజైన్. సేమ్ ఇలానే ఉంటది, బ్యాక్ సైడ్ దగ్గరలో ఉంది. అది నేను ఇప్పుడు చూపిస్తాను ఆ డిజైన్ ఏంటి అనేది. సో ఆ డిజైన్ ఇదిగోండి, ఈ పై డిజైన్ చూసారా, ఇది ఇక్కడ డిజైన్ చూడండి, ఇది వీడియోలో డిజైన్.
అండ్ ఇది పై డిజైన్. సో ఏంటి అంటే నెక్ అనేది ఆల్మోస్ట్ సేమ్ వచ్చింది. దాని తర్వాత హ్యాండ్ అనేది ఇలా వస్తుంది అంటే ఓకే అన్నారు. సో ఆవిడ ఏంటంటే మనకే అప్ చెప్పేశారు, నాకు ఇలా బుక్ లో చూస్తే తెలియదు, మీరే వేయండి, మీరే ఫైనల్ అవుట్పుట్ మంచిగా ఇస్తే చాలు, నాకు కామన్ గా రెగ్యులర్ గా ఉండకుండా కొంచెం నీట్ గా కొంచెం వెరైటీగా ఉండాలి అని ఆవిడ అడిగారు. సో ఆవిడ నాకు వీడియో చూపెట్టగానే నేను ఇంక ఈ డిజైన్ ప్రిఫర్ చేశాను, ఇది వేస్తాను అని. ఇది వేసి ఆవిడకి మనం మంచి అవుట్పుట్ ఇవ్వాలి. ఇచ్చాక ఆవిడ సాటిస్ఫాక్షన్ అనేది డెఫినెట్ గా నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. అండ్ తర్వాత ఈవిడే కాదు, మనకి ఆల్మోస్ట్ 1 ఇయర్ అయ్యింది మన బొటీక్ ఓపెన్ చేసి. సో ఈ 1 ఇయర్ లో నాకేంటంటే ఒక 70% ఎలా అంటే మీకే అప్ చెప్తున్నాను, మీరే చేయండి, మీరే మంచి అవుట్పుట్ ఇవ్వండి అన్న కస్టమర్స్ చాలా మంది ఉన్నారు. కొంతమంది వాళ్ళకి తెలిసినట్టు తెలిసినా సరే మీరే చూసుకోండి, మీరే ఇవ్వండి, మీరే నాకు మంచి అవుట్పుట్ ఇవ్వండి, మీ మీద వదిలేసాను అంటారు. సో నాకు అలా ఇచ్చిన కస్టమర్స్ లో లాస్ట్ వెడ్డింగ్ ఆర్డర్ చేసిన కస్టమర్స్ కూడా అంతే, ఫస్ట్ టైం వచ్చారు కానీ మొత్తం మన మీద వదిలేశారు, మీరే నాకు ఫైనల్ అవుట్పుట్ మంచిగా ఇవ్వండి చాలు, ఇంకేమొద్దు అని. అండ్ తర్వాత మనకి ఎప్పటి నుండో 1 ఇయర్ బ్యాక్ నేను తెలిసిన న్యూట్రిషన్ ఫ్యామిలీ ఉన్నారు, మా రామలక్ష్మి మేడం కానీ గణ మేడం కానీ, వాళ్ళు కూడా ఏదైనా ఉంటే మన మీదే వదిలేస్తారు. సో నువ్వే నాకు మంచి అవుట్పుట్ ఇవ్వు చాలు అని. సో ఈ 1 ఇయర్ లో నాకు అలాంటి కస్టమర్స్ చాలా మంది ఉన్నారు. So I'm very happy for that. And ఈవిడ కూడా ఆల్మోస్ట్ మనకి డైలీ తెలిసినా సరే నాకు ఈ శారీ చాలా ఇష్టం, మీరే వర్క్ చేయండి, మీరే నాకు పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఇవ్వండి అని చెప్పారు. సో నేను అన్నాను ఓకే, నేను మీకు చూసి ఎలా అవుతుంది ఎంత అవుతుంది అని చెప్తే ఓకే నాకు ఏ ప్రాబ్లం లేదు, మీరు ఎప్పుడైనా చెప్పండి నాకు కావాలి ఓకే అనేసారు. సో ఇలా మన మీద వదిలేసే కస్టమర్స్ కూడా చాలా మంది ఉంటారు. సో వాళ్ళకి మనం ఫైనల్ అవుట్పుట్ అనేది బెస్ట్ ఇవ్వాలి. సో నేను ఇవాళ ఏంటంటే ఆ వర్క్ ని వాళ్ళకి ఎంతలా బెస్ట్ ఇవ్వగలను అనేది మాత్రమే నేను చేయాల్సిన పని ఇప్పుడు. సో చేసేస్తాను. సో చేసేటప్పుడు కూడా డెఫినెట్ గా వీడియో అనేది నేను తీస్తాను, అప్లోడ్ చేస్తాను. డెఫినెట్ గా మీరు నాకు subscribe చేయండి. ఇది మీకు ఎక్కువ లెంత్ అయిపోయి ఉంటుంది, స్కిప్ చేసుకొని వెళ్ళకండి, అది మాత్రం ఫస్ట్ పాయింట్, స్కిప్ చేయకండి. మీకు స్కిప్ చేసుకొని వెళ్తే వీడియోలో సమ్ టైమ్స్ మంచి పాయింట్స్ మిస్ అయిపోతారు. సో ఏమి ఇచ్చే ఆఫర్స్ కానీ ఏదైనా మిస్ అయిపోతారు. సో నేను మళ్ళీ ఆఫర్స్ గురించి చెప్తున్నాను. నా దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ లో ఎవరికైనా సరే 20% డిస్కౌంట్ డెఫినెట్ గా ఇచ్చేస్తాం. అండ్ తర్వాత ఎంబ్రాయిడింగ్ విషయానికి వచ్చేసరికి 3 డిజైన్స్ 1200 ఎవరికైనా సరే మేము డెలివరీ చేస్తాము. బ్లౌజ్ పీసెస్ అనేది మీరు మాకు కొరియర్ చేస్తే సరిపోతుంది. ఆల్రెడీ నాకు కొరియర్ నుండి వచ్చిన ఉన్నాయి, సో అవి ఇంకా చేయాలి నేను. సో ప్రెసెంట్ కొంచెం ఖాళీ లేక వర్క్ ఉండడం వల్ల వాళ్ళకి లేట్ అయినా పర్వాలేదు అనడం వల్ల నేను ఆగాను. అండ్ నెక్స్ట్ రాబోతున్న వీడియోస్ కూడా ఉన్నాయి. సో ఎవరు మన ఛానల్ మిస్ అవ్వకుండా subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి డెఫినెట్ గా. అండ్ ఎలాంటి ఇంట్రెస్ట్ ఉంది వర్క్ మీద అన్న వాళ్ళకి డెఫినెట్ గా మన ఛానల్ ని షేర్ చేయండి. వాళ్ళు చూస్తారు, వాళ్ళు నేర్చుకుంటారు, అన్ని తెలుసుకుంటారు వాళ్ళు కూడా. సో నేను ఇవాళ చూపెట్టాను. ఇవాళ నేను షార్ట్ వీడియో తీయగలిగాను, ఎందుకంటే ఈ వర్క్ నేను పెట్టడం స్టార్ట్ చేయాలి. రేపటి వీడియోలో ఈ వర్క్ ఎలా చేస్తున్నాను ఏంటనేది డెఫినెట్ గా మీ ముందుకు నేను తీసుకొస్తాను. So stay tune our channel, please subscribe.